మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. బుల్లితెర నటుడిగా Bigg Boss Bigg Boss contestant గా ఎంతో మంచి సక్సెస్ అందుకున్నటువంటి వారిలో నటుడు Manas Manas ఒకరు. ఈయన బుల్లితెర సీరియల్స్ ద్వారా ఎంతో మంచి ఆదరణ సొంతం చేసుకుని అనంతరం Bigg Boss అవకాశాన్ని అందుకున్నారు. Bigg Boss కార్యక్రమాల ద్వారా మరి కొంతమంది అభిమానులను సొంతం చేసుకున్నటువంటి ఈయన ప్రస్తుతం బుల్లితెర సీరియల్స్ తో పాటు పలు వెబ్ సిరీస్ లలో కూడా నటిస్తూ కెరియర్ పరంగా ఎంతో బిజీగా ఉన్న సంగతి మనకు తెలిసిందే. ఇకపోతే ఇటీవల ఎంతో ఘనంగా Manas వివాహం కూడా చేసుకున్నారు. Manas Sreeja Sreeja అనే అమ్మాయిని వివాహం చేసుకున్నారు. వీరిద్దరిది పెద్దలు కుదిర్చిన వివాహం. వీరి వివాహ వేడుకలకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ అయిన సంగతి మనకు తెలిసిందే. ఇలా కెరియర్ పరంగాను వ్యక్తిగత జీవితంలోనూ Manas ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇకపోతే సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్ గా ఉండే Manas తాజాగా తన ఫ్యామిలీలోకి కొత్త నెంబర్ జాయిన్ అయ్యారు అంటూ తన మెర్సిడెస్ బెంజ్ కారు కా కొనుగోలు చేసిన విషయాన్ని వెల్లడించారు. ఇలా తన బెంజ్ కారుతో తన ఫ్యామిలీ మెంబర్స్ తో కలిసి దిగినటువంటి ఫోటోని ఈయన సోషల్ మీడియాలో షేర్ చేస్తూ తమ ఫ్యామిలీలోకి వచ్చిన కొత్త నెంబర్ గురించి మీకు చెప్పడానికి చాలా ఎక్సైట్ గా ఫీల్ అవుతున్నాను అంటూ ఈయన కారు కొనుగోలు చేసినటువంటి విషయాన్ని వెల్లడించారు. ప్రస్తుతం ఈ కారుకు సంబంధించినటువంటి ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారడంతో ఎంతోమంది అభిమానులు ఈయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇక ఈయన మెర్సిడెస్ బెంజ్ ఈ రెండు రెండు ఓడి మోడల్ కారును కొనుగోలు చేశారు. ప్రస్తుతం ఈ ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.